రాచకొండ పరిధిలో అక్రమంగా గంజాయి తరలిస్తున్న ముఠాను ఎల్బీ నగర్ ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేశారని రాచకొండ పోలీస్ కమిషనర్ సుదీర్ బాబు తెలిపారు. వాహనాల తనిఖీలో భాగంగా ఉత్తరప్రదేశ్కు ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా పట్టుకున్నామని, కోటి రూపాయల విలువైన మూడు వందల అరవై కిలోల గంజాయి స్వాధీనం చేసుకుని ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసినట్టు తెలిపారు.
మా వాళ్ళు వెహికల్ ఏమన్నా ఎస్ఓటి అఫీషియల్స్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ పైన ఒక ముగ్గురు నేరస్తులని పట్టుకోవడం జరిగింది. వీరు ఇక్కడ రాజమండ్రి నుంచి మీరట్కి, యూపీలో ఉన్న మీరట్కి ఈ గాంజాను, ఈ మీరు చూస్తున్నటువంటి ముందు ఉన్నటువంటి ప్యాకెట్స్లో ఉన్న గాంజాని టోటల్ ఒక వన్ క్రోర్ వర్త్ టోటల్ ఈ ప్రాపర్టీని ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. తో పాటు దాని తగ్గట్టుగా యాక్టివిటీ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఎంటైర్ పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది. సో ముగ్గురు నేరస్తులు వికాస్ త్యాగి, అబ్రార్ అండ్ అమీరుద్దీన్, వీళ్ళు ముగ్గురు నేరస్తులు. వికాస్ త్యాగి అని అతను బర్ణవ, అందులో ప్రాఫిట్స్లో కూడా వాళ్ళకి షేర్ ఉంటుంది. మేము మీకు చెప్పేది ఏంటంటే, ఇటువంటి సమాచారం ఎవరున్నా సరే మాకు పోలీసుకు మీకు ఏ అధికారి పైన మీకు విశ్వాసం నమ్మకం ఉంటుందో, మీకు ఇంటరాక్షన్ ఉంటారో వాళ్ళు కమ్యూనికేట్ చేయండి. మేము ఫోకస్ వేలో దీని మీద ఉంటాం. మీ ఇన్ఫర్మేషన్ సీక్రసీ మెయింటైన్ చేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.